లంకా నరసింహారావు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి. కూటమి ప్రభుత్వంలో ఈరోజు మనము మార్కాపురం జిల్లా సాధించుకున్నాం. ఈ సందర్భంగా జిల్లాను మనకు ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మార్కాపురం జిల్లా ప్రజల తరపున ధన్యవాదములు తెలియజేస్తున్నాము. గత వైసీపీ ప్రభుత్వంలో పార్లమెంటు వైజ్గా మనకు జిల్లాలు విభజన చేశారు. ఆ సమయంలో మనకు తీవ్ర అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని గత ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు తీవ్రంగా ఉద్యమం చేశాయి. ఆ ఉద్యమాన్ని తెలుసుకున్నటువంటి ఆ రోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో వచ్చే ప్రభుత్వంలో మనం అధికారంలోకి వస్తాం, మనం మార్కాపురం జిల్లాను తప్పకుండా మేము ఇస్తాం అని ఆ రోజు హామీ ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒప్పించి మనకు మార్కాపురం జిల్లా ఇవ్వడం చాలా ఆనందకరం, చాలా సంతోషం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వంలో జలజీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా ఆయన మార్కాపురం వచ్చిన సందర్భంగా జిల్లా యొక్క అవసరము, ప్రజల యొక్క కోరికను ఆయన తెలియజేయడం జరిగింది. కొన్ని మెయిల్స్ ద్వారా కూడా ఆయనకు తెలియజేయడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారము మనకు జిల్లాను ఇవ్వడం.
నా పేరు తాటిశెట్టి ప్రసాద్. నేను కంభం జనసేన పార్టీ మండల అధ్యక్షుని. మనకు ప్రకాశం జిల్లాలో మన గిద్దలూరు నుంచి మన జిల్లాకు పోవాలంటే దాదాపు త్రీ అవర్స్ పట్టేది. చాలా ఇబ్బందులు పడేటోళ్ళము. చాలాసార్లు ఈ మార్కాపురం ప్రజలు కానీ, గిద్దలూరు ప్రజలు కానీ మన మన జిల్లా నాయకత్వానికి కానీ, ముఖ్యమంత్రి కానీ ఎన్నోసార్లు విన్నవించుకున్నారు. మాకు మార్కాపురం జిల్లా ఇవ్వాల్సింది చాలా ముఖ్యమైన అంశం అని చాలా విధంగా చెప్పారు. అట్లా అట్లా ముందు ముందుకు వస్తున్న తరంగా ఈ ఉద్యమాలు, ఈ మానవ సంఘాలు, ఈ ప్రజా సంఘాల ద్వారా వీళ్ళు మన అభిప్రాయాన్ని తెలుసుకొని మన ముఖ్యమంత్రి కానీ మన ఉప ముఖ్యమంత్రి కానీ హామీ ఇచ్చిన విధంగా ఈరోజు మనం మార్కాపురం జిల్లా సాధించుకోగలిగినాం. దీంట్లో ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే మన కనిగిరిని మనకు డివిజన్ చేయాలని ఒక ప్రతిపాదన వస్తే దాన్ని మన కూటమి మన గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు స్పందించి ఇమీడియట్లీగా ముఖ్యమంత్రి గారిని కలిసి మనకు యథావిధిగా ఉండేటట్టు చేయడం, మనకు మార్కాపురం డివిజన్ రావడం ఒక ఆనందదాయక విషయము.
రెండో విషయం ఏంటంటే దీనికి ఈ కృషికి ప్రతి ఒక్కళ్ళ స్పందన ఉందని ఇక్కడికి వచ్చిన నాయకులు కానీ మిగతా నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పాత్రికేయులకు మరీ మరీ ముఖ్యంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రోగ్రామింగ్ కమిటీ జిల్లా నాయకత్వంలో అట్లానే లీగల్ సెల్లో జనసేన పార్టీ తరఫున పనిచేస్తున్నాను. ఈరోజు మార్కాపూర్ను జిల్లాగా ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మన ఈ యొక్క మార్కాపురం జిల్లా వాసులందరూ కూడా సంతోషాన్ని వెలబుచ్చుతూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మన ప్ర పశ్చిమ ప్రకాశం జిల్లాలో వెనకబడినటువంటి ప్రాంతంగా మనము అనేక విషయాల్లో జిల్లాను చేరుకోవాలంటే వ్యయ ప్రయాసాలు పడుతున్న సందర్భంగా మనము ఈ ప్రాంతం కంభంలో ఆంధ్ర మన రాష్ట్రం విభజన జరిగిన తర్వాత దొనకొండను రాజధానిగా చేస్తామని ఆశించాము. తర్వాత ఆ సందర్భంగా అయినా సరే మార్కాపూర్ను జిల్లాగా ప్రకటిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కోరుకున్న సందర్భంగా స్థానికంగా కంభం, అర్ధవీడు, బేస్తవార బేస్తవారపేట మండలాల్లో మార్కాపూర్ జిల్లా సాధన కమిటీ పేరుతోటి జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసి దరిదాపు పదహైదు రోజులు రిలే నిరాహార దీక్షలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడి నుంచి కంభము, అర్ధవీడు మూడు మండలాలు, గిద్దలూరు వాళ్ళతో కలుపుకొని ఇక్కడి నుంచి ర్యాలీలు నిర్వహించాము. ఆర్డీఓ గారికి ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇస్తూ అనేక రకాలుగా అనేక సందర్భాల్లో చేసినటువంటి ఉద్యమ పోరాటానికి చిహ్నంగా ఈరోజు మన ఇక ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ఈరోజు మార్కాపురం జిల్లాగా ప్రకటించడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం వచ్చిన సందర్భంలోనే ఈ మూడు మన సర్కిల్కి చాలా ఇబ్బందిగా పడుతున్న సందర్భంలోనే కంభంలో సర్కిల్ ఆఫీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆనందదాయకము. కాకపోతే ఇదే సందర్భంగా ఒక వినతి ఈ కూటమి ప్రభుత్వానికి కూడా తెలియజేయడం ఏంటంటే, గిద్దలూరు నియోజకవర్గంలో గిద్దలూరు ప్రాంతంలో civil civil judge court, additional judicial first class magistrate court, అట్నే principal junior civil judge court ఉంది. అర్ధవీడు, కోనపల్లి నుంచి అంటే ఈ ప్రాంతం నుంచి అక్కడ చేరుకోవాలంటే కక్షిదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిషనల్ కోర్టును ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. ఆ అడిషనల్ కోర్టుని కంభం కంభంలో ఏర్పాటు చేయడం ద్వారా మన ప్రజ ఈ ప్రాంతంలో మూడు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఉపయోగపడుతుంది. అందుకు ప్రభుత్వం దృష్టికి ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఈ మూడు మండలాల ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ కంభంలో ఈ మూడు మండలాలకు సంబంధించి దాదాపు మూడు వేల కేసులు పైచిలుకు కేసులు పెండింగ్ ఉన్నాయి. ఈ త్వరితగతిన ప్రజలకందరికీ న్యాయం దొరకాలంటే ఈ ప్రాంతంలో కోర్టును ఏర్పాటు చేయడానికి చేయడానికి కూడా కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటే ఆశిస్తూ ఈ మార్కాపూర్ జిల్లాగా ప్రకటించినటువంటి కూటమి ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మన మార్కాపురం జిల్లా అనేది ఈరోజు ప్రకటించినటువంటి సందర్భంగా వారికి చాలా ఆనందదాయకమైనటువంటి విషయంగా చెప్పుకుంటున్నాం. దాంతోపాటుగా ఎన్నో సంఘాలు, మరెన్నో రాజకీయ సంఘాలన్నీ కలిసి చేసినటువంటి పోరాట ఫలితము, గత దశాబ్ద కాలంగా మనం చేసినటువంటి పోరాట ఫలితము ఈరోజు మార్కాపురం జిల్లా అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఆ ఏర్పాటు చేసుకోవడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మరియు ఈ యొక్క మంత్రి మంత్రిమండలి సహా సంఘం అందరికీ కూడా మా గిద్దలూరు నియోజకవర్గం తరపున, కంభం మండలం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్, మాది ఒకటే విన్నపము. అందరూ చెప్పినట్టుగా మార్కాపురం జిల్లా అయితే సాధించాం, కానీ మరి ఆ దాని అభివృద్ధి పదంలో మరి మలచడానికి ప్రధానమైనటువంటి వనరులను ఎతికి వారికి సరైనటువంటి వనరులను మనకి చేకూర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తున్నాం. దాంతోపాటుగా మన ఖమ్మం మండలంలో చాలా గొప్పగా చెప్పుకునేటువంటి చెరువు కట్టని, మన ఖమ్మం చెరువు కట్టని ఈ ఇప్పటికే ఈ ప్రభుత్వము మనకి టూరిజం హబ్గా ఏర్పాటు చేసి మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసి మార్కాపురం జిల్లాకి దగ్గరలో ఉన్నటువంటి ఖమ్మం కూడా రేపు అభివృద్ధిలో ముందుంటుంది అని చెప్పి చెప్పుకోవడానికి మనకి ఒక నిదర్శనం అనేది కనపడుతూ ఉంది. దాన్ని ఈ సందర్భంగా గుర్తించి దాన్ని విజయవంతంగా త్వరగా పూర్తి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా విద్యారంగం ఇప్పుడున్నటువంటి ఈ సమ సమయంలో మనకి మార్కాపురం జిల్లా అనేది చాలా ఆనందదాయకమైనటువంటి విషయంగా చెప్తున్నాం. మరి విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని కూడా మన జిల్లాకు అందించేసి తొందరగా దాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరియు విద్యార్థులు చాలా దూరం వెళ్ళేసి విద్యను అభ్యసిస్తున్నారు. వారికి మన కూతవేటు దూరంలో ఉన్నటువంటిది జిల్లా. ఇప్పటి వరకు చాలామంది ఒంగోలు వెళ్ళేవారు చిన్న చిన్న పనులకి. ఈరోజు మనకి
సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి మార్కాపురం జిల్లా ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మార్కాపురం జిల్లా వచ్చిన సందర్భంగా.
జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం. జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ.
మా అధ్యక్షుడు అధ్యక్షుడు పెట్టప్ప, మా అధ్యక్షుడు బాగా.
రే నారాయణ.